పెద్ద ఎత్తున భారీ ఎత్తున బిఆర్ఎస్ పార్టీ దొరల పార్టీ, అహంకారమైన పార్టీ, ఇక్కడ స్థానికమైన నియంత పాలన, నియంత పాలకుడు రౌడీ చీటర్లను, గూండాలను, రౌడీ చీటర్లను, గూండాలను పెంచి పోషిస్తున్న బిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ చెరవ నుండి, బానిస సంఖ్యల నుంచి, గడి నుంచి విముక్తి అయి బిఆర్ఎస్ పార్టీ రాజీనామా చేసి వచ్చినట్టు ముందుకు బతుకమ్మ కమిటీ బతుకమ్మ కమిటీ అధ్యక్షుడి దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే కార్యదర్శి, కోశాధికారి, అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి, సభ్యులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ బోరబండ డివిజన్ నుంచి స్వాగతం, సుస్వాగతం. అదే విధంగా మరొక బస్తీ సంతోష్ నగర్ బస్తీ వెల్ఫేర్ అధ్యక్షుడు నా మిత్రుడు శ్రీను, శ్రీనితో పాటు వచ్చిన శ్రీనుతో పాటు వచ్చిన యువకులకందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం, సుస్వాగతం. నేను చెప్తున్నా, రాజకీయ పార్టీలో చాలా మంది జాయిన్ అవుతారు. రాజకీయ పార్టీలో జాయిన్ అయితే ఒక నాయకుడు వస్తాడు, వాళ్ళ అనుచరులు వస్తారు. అవునా? నాయకుడు వస్తాడు, నాయకుడు మాత్రం అనుచరులు వస్తారు. మొట్టమొదటిసారి చూస్తారు ఇక్కడ నాయకుడు వస్తుండు, నాయకుడితో పాటుగా జరిగి నాయకుడితో పాటుగా ఎవరు వస్తారు? నాయకుడి హోమ్ డిపార్ట్మెంట్ కుటుంబ సభ్యులు భార్య కూడా వస్తుంది. అంటే పార్టీ పైన, కాంగ్రెస్ పార్టీ పైన, బాబన్న పైన పూర్తి నమ్మకం కాబట్టి నీతో పాటు మా అన్న రేవంత్ అన్న, మా అన్న తమ్ముడు బాబన్న నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిదామని పెద్ద ఎత్తున వస్తారు. నేను ఎక్కడ చూడలే, నా ఇరవై రెండేళ్ల రాజకీయ అనుభవంలో ఎంతో మంది జరిగింది చూసిన. కానీ నాయకుడు వస్తాడు, నాయకుడు పాటు అనుచరులు వస్తారు. కానీ నాయకుడు, నాయకుడు యొక్క కుటుంబ సభ్యులు భార్యతో సహా పార్టీలో జాయిన్ అవుతారంటే పార్టీ పైన ఎంత నమ్మకం ఉందో అర్థం చేసుకో. పూర్తి నమ్మకం ఉంది కాబట్టి అర్థం చేసుకోవాలి వచ్చారు. ఎందుకంటే ప్రజాపాలన అందిస్తున్న నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇక్కడ బీకర్ సెక్షన్ లో కరోనా సమయంలో ఎవరుండే ఎవరుండే భూకంపం వచ్చి శబ్దాలు దబా దబా జబేల్ జబేల్ శబ్దాలు వచ్చినప్పుడు ఎవరొచ్చారు? ఎవరొచ్చారు?
మీకు దగ్గర ఐదు సంవత్సరాలకు ఒకసారి మాగంటి గోపినాథ్ కనపడేటోన్నా, ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉండేవాడినా, ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉండేవాడిని. ఈరోజు ఈ యొక్క నమస్తే తల్లి. ఇక మావాడు అంటుండు, అన్నా నేను వచ్చినా మా భార్య వచ్చిందని కల్పిస్తుంది. చూపిద్దాం. రామగౌడ్ వాళ్ళ భార్య లావణ్య మొట్టమొదటిసారి చూస్తున్నా. నాయకుడితో నాయకుడితో పాటు కూడా వాళ్ళ సతీమణి రావటం అంటే పార్టీలో పూర్తి నమ్మకమానా? ఈ వేదిక జరుగుతున్నా మాగంటి గోపినాథ్ కంటే నువ్వు వాళ్ళ ఇంటికి వీళ్ళ ఇంటికి పరేషాన్ అయ్యి ఫిల్టర్లు ఖరాబ్ అయినాయి నీ గంటి, కెమెరా లెన్స్ పోయినాయి నీ గంటి, మైక్ సెట్ పోయింది నీ గంటి, కాశీకో కాటికో పోవాల్సిన సమయం నీది గంటి. రాజకీయాలు ఆపుకో. రాత్రి కాగానే వికసం గల్లీలో తిరుగుతున్న వానింటికి వీనింటికి బిడ్డ, వాళ్ళందరినీ తయారు చేసిన తమ్ముళ్ళే, వాళ్ళందరు నా మనుషులేరా బిడ్డ. అక్కడున్న మనసు ఇక్కడే ఉంది, బిఆర్ఎస్ లో ఉన్న మనసు బాబాలతోనే ఉంది. కండువా బీఆర్ఎస్ వేసుకున్నా బాబన్న ఉన్న పార్టీ హస్తం గుర్తు, హస్తం గుర్తుకే ఓటేస్తా అంటారు వాళ్ళందరూ. గంటే నువ్వు ఎంత తిరిగినా ప్రయోగం లేదురా గంటి, ఆపుకోరా బిడ్డ. పుణ్యక్షేత్రాలు కాశీకో కాటికో పోవాల్సిన సమయం. మీ అందరు చెప్తున్నా, లా అండ్ ఆర్డర్ గతంలో కంట్రోల్ పెట్టినా, ఒకటిన్నర సంవత్సరాల నుంచి లా అండ్ ఆర్డర్ మొత్తాన్ని కూడా ఖరాబ్ చేసిరు. ఈ వీకర్ సెక్షన్ లో ఎక్కడ పడితే అక్కడ దోపిడీ, ఎక్కడ పడితే అక్కడ ఆడవాళ్ళకు భద్రత లేకుండా మహిళలకు ఎక్కడ పడితే అక్కడ వాళ్ళ శీలాన్ని వాళ్ళ శీలాన్ని రాబందుల లెక్క రాబందుల లెక్క పీక్కొదినే కామ పిచాచులు వచ్చారు. కేసులు పెట్టాం కామ పిచాచుల పైన, అందరి పైన పెట్టాం. బాగా చెప్తా చెప్తున్నా, వీకర్ సెక్షన్ కాదు, బోరబండ మహిళా నాయకురాల పైన, బోరబండ మా అమ్మ అక్కల పైన చెడు కన్నుతో చూసినా బిడ్డ మీ సంగతి చెప్తాం, తోలు తీస్తాం. విన్నావా అనుకుంటురేమో బిడ్డ, ఇది ప్రజాపాలన, స్త్రీలను గౌరవించే పాలన, స్త్రీలను గౌరవించే పాలన. ఎక్కడ పడితే ఆడ ఇల్లు కనబడితే చాలు, దర్వాజా కుల్లా ఉంటే చాలు, లంగ పళ్ళు, లుచ్చ పళ్ళు, అరే వరసలు లేవు గిరిసలు లేవు, అంతా కామ పిశాచులే. ఏం పిశాచులు బిఆర్ఎస్ లో? కామ పిశాచులు, రౌడీ షీటర్లు, గోండాలు, ల్యాండ్ రాపర్లు, బ్రోకర్లు. నాయకుడే బ్రోకర్, సప్లయింగ్ కంపెనీ గంటిగాంది. ఇంకా సప్లయింగ్ కంపెనీ అందరు ఏమంటారు, వాళ్ళే ఉంటారు సప్లై చేసేటోళ్ళే. ఛీ, నీ బతుకు చెడా.
అయితే ఇప్పుడు నాతో పాటు కాంగ్రెస్ పార్టీ జాయిన్ అయినా కానీ అన్నా నువ్వు ఎటుంటే అటుంటామన్నా, నీకు బీఆర్ఎస్ తో అన్యాయం చేశారు, బీఆర్ఎస్ అన్యాయం చేశారు, నిన్ను రాజకీయంగా అణగదొక్కుతామని చూశారు, రాజకీయంగా కాదు నీ వ్యక్తిగతంగా హత్య చేద్దామని ప్రయత్నం చేశారు, అన్ని మాకు తెలుసు. రెండున్నర రెండు సంవత్సరాలు ఒక తల్లి ఒక బిడ్డ తల్లి లేకుండా ఎట్లా, ఒక చిన్న పిల్లలు ఒక తల్లి లేకుండా ఎట్లా తప్పించిపోతారో ఆ విధంగా మేము తప్పించిపోయినా ఎవరితో చెప్పుకోవాలి, కష్టాలు బాధలో ఉండే. మళ్ళా నువ్వు వచ్చావు, కొండంత ధైర్యం వచ్చింది, ఆత్మ ధైర్యం వచ్చింది, మా అన్న వచ్చాడు, మా తమ్ముడు వచ్చాడు, మా బిడ్డ వచ్చాడు, బాబన్న వచ్చాడు అనే ధైర్యం వచ్చిందని చెప్తున్నారు. అమ్మలు అక్కడ అందరినీ కోరుతున్నా, తప్పకుండా ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటా. గట్టి గరిస్తే గీన్నే సైడ్ వన్, ఈ ఆఫీస్ కూడా సైడ్ టూలో గీన్నే ఉన్నా, మీకు పని చేసి పెడతా, మీ సేవకుని. కానీ గతంలో సేవ చేయకుండా ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే చాలా అడ్డుకున్నాడు, కుట్రలు కుతంత్రాలు చేశాడు, హత్య రాజకీయాలు చేశాడు, చాలా చేశాడు. కాబట్టి మిమ్మల్ని కోరుతున్నా, అవన్నీ పక్కన పెట్టి బీఆర్ఎస్ నహి కాంగ్రెస్ సహి అని చెప్పి బీఆర్ఎస్ కు రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో రేవంత్ అన్న నాయకత్వంలో వచ్చాను. చాలా మంది ఇంకా తెలియకపోతే అందుకొని గడప గడపకు పోయి చెప్తున్నా, అమ్మా మీకు రోడ్ ఎవరేశారు, లైట్ ఎవరు పెట్టారు, మీ కమిటీ ఎవరు కట్టించారు, మీ సివరేజ్ లైన్ ఎవరేశారు, వాటర్ లైన్ ఎవరేశారు, ఈ స్ట్రీట్ లైట్ ఎవరేశారు? కాబట్టి మీకు వరద వరదలు వచ్చినప్పుడు ఎవరు కాపాడారు, కరోనా వచ్చినప్పుడు ఎవరున్నారు? కాబట్టి ఎవరు కోటేయాలి, ఎవరు కోటేయాలి, ఎవరు కోటేయాలి? కాబట్టి కొంతమంది పిచ్చి పిచ్చి మాటలు అంటారని చెప్పి ఇంటింటి గడప గడపకు పోయి తమ్ముడు నేను కాంగ్రెస్ పార్టీలో వచ్చినా, రేవంత్ అన్న నాయకత్వం వచ్చినా, దాన గుణమున్న వ్యక్తి దానమన్న సికింద్రాబాద్ అభ్యర్థిగా నిలబడ్డాడు, దానమన్నను మన సికింద్రాబాద్ పార్లమెంట్ ఎంపీగా గెలిపించుకోవాలని చెప్పి కేంద్రంలో రాహుల్ గాంధీ నాయకత్వాన్ని బలపరచాలి, ఇండియా కూటమి అధికారంలో రావాలని చెప్పి గడప గడపకు చెప్పి తిరిగి చెప్తున్నా, అన్నా హస్తం గుర్తుకు ఓటేయాలని చెప్తుంటే అందరూ ఏమంటారు, అన్నా బాబన్న అన్నా నీ వెమ్మటే ఉన్నాం, రేవంత్ అన్న మాకు బస్సు ఫ్రీ చేశాడు, కరెంటు రెండు వందల యూనిట్ ఫ్రీ చేశాడు, ఆరు పథకాల గ్యారంటీ అమలు చేస్తున్నాడు, గరీబోళ్ళ బిడ్డ గరీబోళ్ళ బిడ్డ అన్నా అనగా నేనున్నా స్పందించే మనస్తత్వం ఉన్న గొప్ప ముఖ్యమంత్రి రేవంత్ అన్న. దాంతో పాటుగా మన సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఒక్కసారి మంత్రిగా ఉన్నా దాన గుణమున్న దానమన్నకు తప్పకుండా హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించుకుంటా అని చెప్తున్నారు. అద్భుతమైన స్పందన వస్తుంది. మీ అందరి కోరుతున్నా, ఎలక్షన్ కనుక మూడు రోజులే ఉన్నాయి క్యాంపెయినింగ్. క్యాంపెయినింగ్ పోగానే మస్తు లీడర్లు వస్తారు రాత్రి పూట. ఎవరు వస్తారు? మస్తు లీడర్ దొంగ మాట చెప్పుకుంటూ వస్తారు. ఒకరు దేవుడి పేరు చెప్పొస్తాడు, మరొకడు ప్రాంతం తీసుకొచ్చా అంటాడు, లంగాలు వచ్చా మాట అన్ని చెప్తారు. అన్ని వినాలే. ఇస్తే ఏం చేయాలి? గుంజుకోవాలి. ఓటు ఎవరికి వేయాలి? ఎవరికి వేయాలి? ఎవరికి వేయాలి? ఎవరికి వేయాలి? అందరు కూడా కరుడు కట్టిన మన కాంగ్రెస్ కార్య.